తెలుగుదేశం పార్టీ అధినేత రా కదలిరా కార్యక్రమంలో భాగంగా ఈరోజు అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. అరకులో బ్రహ్మాండమైన బహిరంగ సభలో ఈరోజు మాట్లాడారు చంద్రబాబు. అధికారంలోకి వస్తే మరిన్ని సంక్షేమ పథకాలు మేము ప్రవేశపెడతామని, ప్రస్తుతం నిరుద్యోగం ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయని, ఈ సమస్యల నుంచి అధిగమించాలంటే సుస్థిర ప్రభుత్వం కావాలని, ప్రగతి బాట పయనించే ప్రభుత్వం రావాలని జనమందరూ కోరుకోవాలని, అలాంటి ప్రభుత్వాన్ని తెలుగుదేశం జనసేన ఏర్పాటు చేస్తాయని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. ఏదైనా సరే తెలుగుదేశం శ్రేణుల్లో అరకు ప్రాంతంలో ఏడు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు, ప్రజలు విరివిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కూడా ప్రసంగించారు. ఏదేమైనప్పటికీ అరకు ప్రాంతంలో ఈసారి తెలుగుదేశం జనసేన జెండా ఎగరేయాలని కార్యకర్తలకు చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. చూద్దాం భవిష్యత్ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయో వేచి చూద్దాం. శ్రీనివాస్ సుప్రసాద్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.